హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 సంవత్సరం ఫిబ్రవరి 10వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1:45 తర్వాత జరిగే సంఘటనలు ఇవి. అయితే ఎటువంటి సంఘటనలు మధ్యాహ్నం 1:45 తర్వాత జరగబోతున్నాయి? అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటు కూడా ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి? అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి అన్నీ కూడా ఈరోజు తెలుసుకుందాం. వీడియోలకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3 4 పదములు, శతభిషం 1 2 3 4 పదములు, పూర్వాషాఢ 1 2 3 4 పదములు జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరి పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అసలు వదులుకోలేరు. కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ మంచితనం కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. అలాగే నిజాయితీకి వీరు మారుపేరని కూడా చెప్పుకోవచ్చు. కొత్త కొత్త ఆలోచనలు స్వీకరించడానికి ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడైనా సరే ఒక వ్యక్తిని చూశారు అంటే బాహ్య రూపం ద్వారా వారిని అంచనా వేయరు. అంటే కొంతమంది బాహ్య రూపాన్ని చూసి వారిని అంచనా వేస్తూ ఉంటారు. కానీ వీరిది అటువంటి మనస్తత్వం కాదు. వారు పైకి ఏ విధంగా కనిపిస్తున్నారో చూసి వారిని అంచనా వేయటం అస్సలు చేయరు. అలాగే సమస్యలను ప్రత్యేకమైన పరిష్కారాల ద్వారా పరిష్కరించుకుంటారు. ఓపెన్ మైండ్ కలిగి ఉంటారు. జ్ఞానం కోసం ఎక్కువగా ఆలోచన చేస్తుంటారు. అంటే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అని ఆతృత వీరికి అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే కనుక నూతనంగా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉంటారో వారి యొక్క లైఫ్లో కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యలను అధిగమించగలుగుతారు. అయితే మరీ ముఖ్యంగా 2025 సంవత్సరం ఫిబ్రవరి 10వ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1:45 తర్వాత ఊహించని సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా కాలం క్రితం ఒక వ్యక్తితో ఒక పెద్ద గొడవ జరిగి వారితో బంధాన్ని విచ్ఛిన్నం చేసుకున్నారు. అంటే అంతకుముందు వారితో మీకు క్లోజ్నెస్ ఉండేది కావచ్చు. అలాగే అంతకుముందు వారి వల్ల మీరు చాలా మేలు పొంది ఉండవచ్చు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళకు పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవ వల్ల మీరు విడిపోయారు. అయినప్పటికీ తర్వాత రిలీజ్ అయ్యారు. అంటే ఒక మంచి సన్నిహితులుగా ఉన్నారు. కానీ ఒక చిన్న మనస్పర్ధ కారణంగా వారిని దూరం చేసుకున్నారు అనే భావన మీకు మనసులో ఉండిపోయింది. వారిని కలుసుకోవడానికి చాలా రకాల ప్రయత్నాలు చేశారు, కానీ వారి కమ్యూనికేషన్ అనేది మీకు దొరకలేదు. ఫోన్ నెంబర్ కానీ అడ్రస్ కానీ ఏది కూడా మీకు దొరకలేదు. ఈ విషయాన్ని మీరు పూర్తిగా మైండ్లో నుంచి డిలీట్ చేశారని చెప్పుకోవాలి. అటువంటి వ్యక్తులను కలుసుకుంటారు. అనుకోకుండా ఈ సంఘటన జరుగుతుంది. అనుకోకుండా వారిని తారసపడడం కానీ, వారి గురించి కానీ, వారిపైన విషయాలు తెలియటం కానీ, అడ్రస్ కానీ, వారి ఫోన్ నెంబర్ కానీ లభించటం జరుగుతుంది. అంటే మీరు ఈ సమయంలో వారి గురించి ప్రయత్నాలు చేయటం లేదు, కానీ అనుకోకుండా అటువంటి సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి విడిపోయినటువంటి ప్రేమ భాగస్వామి ఈ రోజు మీరు కలుసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అనుకోకుండా వారిని కలుసుకుంటారు. కొన్ని మనస్పర్ధాల కారణంగా మీరు విడిపోయారు. మళ్ళీ గతం గురించినటువంటి జ్ఞాపకాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ యొక్క కుంభరాశి వారు ఈ రోజు సంతానంతో లేదా కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో మీరు సరదాగా సమయాన్ని గడుపుతారు. మరి చిన్న గొడవ కాస్త పెద్దగా మారి అవకాశం ఉంది. అనవసరమైన ఎక్కువగా కన్వర్సేషన్ నడివి వాగ్వాదాలు జరిగి గొడవ పెద్దదిగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. కుంభరాశి వారి యొక్క జాతకంలో చూస్తున్నట్లయితే ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటున్నారు. అయితే చాలా కాలంగా మీ యొక్క శ్రమని ఎవరు గుర్తించటం లేదని మీరు బాధపడుతున్నారు, మదనపడుతున్నారు. ఆ ఉద్యోగం వదిలేద్దామని, ఆ కార్యాలయం నుండి బయటకు వచ్చేద్దామని చాలాసార్లు అనుకుంటున్నారు. కానీ పరిస్థితుల కారణంగా ఉద్యోగాన్ని వదలలేకపోతున్నారు. అటువంటి వారికి ఒక మంచి ఆఫర్ రాబోతుందని చెప్పుకోవాలి. అంటే ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగం కంటే మంచి అవకాశం మీ ముందుకు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు మరికొంతమంది అంటే ఎవరైతే అర్హత ఉండి ప్రమోషన్ పొందుకోలేని స్థితిలో ఉన్నారో వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ అర్హతకు తగ్గినటువంటి ప్రమోషన్ మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే చాలా కాలం నుండి మిత్రులతో చక్కటి అనుబంధాన్ని కలిగి ఉన్నారో వారితో చిన్న చిన్న మనస్పర్ధాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. పర్సనల్ విషయాలు ఎవరితోనైనా షేర్ చేసుకునే ముందు 1కి 4 సార్లు ఆలోచించండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఎక్కువగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తితో పరిచయం మీ లైఫ్లో మీరు చాలాసార్లు సాధించడానికి సహాయపడుతుంది. ఈరోజు పరిచయమైన వ్యక్తి మీ యొక్క లైఫ్లో దీర్ఘకాలం పాటు కొనసాగుతారు. కొంతమందితో పరిచయం అనేది అప్పటితోనే ముగిసిపోతుంది. అంటే కేవలం అప్పటి వరకు పరిచయం ఉంటుంది, తర్వాత వారు ఎవరో మర్చిపోతారు. కానీ ఈరోజు మీరు పరిచయమైన వ్యక్తి దీర్ఘకాలం పాటు మీ యొక్క లైఫ్లో కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు ఈ కుంభరాశి వ్యక్తులకి ఈరోజు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలు కలుసుకునే ఒక సదవకాశం అయితే రాబోతుంది. పార్టీ కోసం ఇదివరకు మీరు ఎంత కష్టపడ్డారో దాని పై స్థానంలో ఉండే రాజకీయ నేతలు అర్థం చేసుకొని మీకు మంచి పదవిని ఇచ్చి దిశగా ప్రయత్నాలు అయితే మొదలు పెట్టబోతున్నారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలం నుండి విదేశాలకు వెళ్ళడానికి కలలు కంటున్నారో, ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. అంటే గుడ్ న్యూస్ అవ్వండి లేదా బ్యాడ్ న్యూస్ అవ్వండి, ఒక అప్డేట్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ తల్లిదండ్రులతో మీరు సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. విభేదాల కారణంగా తల్లిదండ్రులతో ఎవరైనా గొడవపడి విడిపోయినట్లయితే ఈరోజు దినఫలాల ప్రకారం వారు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు డ్రైవింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండండి. అలాగే ఈరోజు ఆల్కహాల్ సేవించే విషయాలు ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మద్యం మత్తులో అస్సలు డ్రైవింగ్ చేయకండి. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితులను కూడా మీరు ఉల్లంఘించకూడదు. ఉల్లంఘించారంటే మీకు మీరుగా ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేయడం కానీ, రోడ్డుపై నడవటం కానీ, అలాగే అజాగ్రత్తగా ఉండడం కానీ మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా మరి ఈరోజు దినఫలాల ప్రకారం ఊహించని కొన్ని సంఘటనలు జరుగుతాయి. మిగిలిన అంశాలు కనుక చూసుకుంటే కొన్ని అనుకూలంగా కొన్ని ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ప్రతికూలంగా అనుకూలంగా మార్చుకోవడానికి వారిని శుభ ఫలితాలు పొందుకోవడానికి శని భగవానుని నిత్యం ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగులో ఉండే వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి. అలా శివరాత్రిని తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుడిని ఆరాధించండి. అలాగే శ్రీరామచంద్రమూర్తిని, సీతా అమ్మవారిని కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు అని వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఏది కూడా దొరకలేదని చెప్పేసి మీరు అస్సలు కూడా మైండ్లో నుంచి అస్సలు డిలీట్ చేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే పరిస్థితులు అనుకోకుండా ఈ సంఘటన జరుగుతుంది. అనుకోకుండా వారు తారసపడడం కానీ, వారి గురించి ఏదైనా విషయాలు తెలియదు కానీ, అడ్రస్ కానీ, ఫోన్ నెంబర్ కానీ లభించడం కానీ జరుగుతుంది. అంటే మీరు ఈ సమయంలో వారి గురించి ప్రయత్నాలు చేయటం లేదు, కానీ అనుకోకుండా అటువంటి సంఘటన జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి విడిపోయినటువంటి ప్రేమ భాగస్వామి కూడా ఈరోజు మీరు కలుసుకునే.